పేరిట అందరూ వందనాలు. నా పేరు గాబ్రియేలు. దేవుడు నాకు ఇచ్చిన నూట యాభై మూడు కొత్త పాట. మన కొరకు ప్రాణమే పెట్టినాడు యేసయ్య, మన కొరకు రక్తమే చిందించాడు యేసయ్య, మన కొరకు ప్రాణమే పెట్టినాడు యేసయ్య, మన కొరకు రక్తమే చిందించాడు యేసయ్య, బల్లెపు పోట్లని భరించాడు యేసయ్య, బల్లెపు పోట్లని భరించాడు యేసయ్య, సిలువలో వేలాడి ప్రాణమే పెట్టినాడు, సిలువలో వేలాడి ప్రాణమే పెట్టినాడు, నీ పాపములకు నా పాపములకు, నీ శాపములకు నా శాపములకు, మన కొరకు ప్రాణమే పెట్టినాడు యేసయ్య, మన కొరకు రక్తమే చిందించాడు యేసయ్య, మన కొరకు ప్రాణమే పెట్టినాడు యేసయ్య, మన కొరకు రక్తమే చిందించాడు యేసయ్య. ఇది ఎవరూ చేయలేని త్యాగం. అది మన కొరకు ప్రాణం పెట్టి రక్తం చిందించి ఆయన తిరిగి లేచారు. బల్లెపు పోట్లను భరాయించారు. ఆయన సిలువలో వేడా వేలాడి అనేక బాధలు అనుభవించి మన శాపాల కోసం, మన పాపాల కోసం ఆయన బలి అయి తిరిగి లేచాడు. దైవకుమారుడు ఆయన, సాధారణ వ్యక్తి కాదు. అట్లాంటి దైవకుమారుడు ఆయన ఏ తప్పు చేయకపోయినా, ఆయన పరిశుద్ధుడు అయినటువంటి అయినా కూడా మన పాపాలు మన శాపాలు ఆయన మీద వేసుకొని ఆయన భరాయించి ఆయన సిలువలో బలి తిరిగి లేచారు. కాబట్టి ఆయన త్యాగాన్ని గుర్తు చేసుకొని, త్యాగాన్ని స్మరించుకొని మనం ఖచ్చితంగా దేవుని సువార్తను ప్రకటించి అందరికీ రక్షణ కలిగే విధంగా, దేవుని మార్గంలో నడిచే విధంగా మనవంతుగా ప్రతి ఒక్కరం దేవుని సువార్తను ప్రకటిద్దాం. Praise the Lord. Amen.